Welcome to VVB 9 news channel. NTR జిల్లా నందిగామ క్యాన్సర్ను పారదోల్దామని నందిగామ డివిజన్ ఆర్ఎంపీ డాక్టర్ల అధ్యక్షులు డివి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అవగాహన ర్యాలీ నిర్వహించారు. క్యాన్సర్ గురించి తెలుసుకుందాం, మనల్ని మనం కాపాడుకుందాం. కొన్ని క్యాన్సర్ల కారణాలు మరియు వాటి లక్షణాలు తెలుసుకుందాం.
క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ లేని సమాజాన్ని, క్యాన్సర్ లేని సమాజాన్ని, క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ మహమ్మారిని, ప్లాస్టిక్ లేని సమాజాన్ని, ప్లాస్టిక్ లేని సమాజాన్ని, ప్లాస్టిక్ లేని సమాజాన్ని, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని, ప్లాస్టిక్ లేని సమాజాన్ని.
రాష్ట్ర ప్రభుత్వం మరియు మన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకుల ఆదేశానుసారం ఈరోజు ప్లాస్టిక్పై నిషేధం ప్లస్ క్యాన్సర్పై అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ముఖ్యంగా మన గ్రామీణ వైద్యులందరూ పాల్గొన్నారు. ఈ గ్రామీణ నందిగామ డివిజన్ గ్రామీణ వైద్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నవ సమాజాన్ని స్థాపించాలంటే ప్లాస్టిక్ రహిత సమాజాన్ని మనం సృష్టించాలి. అంటే ప్లాస్టిక్ కవర్లు నిషేధించాలి. అలానే ప్రతి ఏరియాలో కూడా ఇలా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఏరియాలో కూడా ఇలా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి అందరూ దీంట్లో పాల్గొని ఈ సభను జయప్రదం చేశారు. ఈ ర్యాలీని సక్సెస్ చేశారు. కాబట్టి అందరికీ అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. ఇంకెవరైనా మాట్లాడతారా? అవగాహన, ప్లాస్టిక్ నిషేధాన్ని గురించి మన కృష్ణా జిల్లా అధ్యక్షుల వారితో వారి మాటలు తీసుకుందాం.
ఈరోజు నందిగామ డివిజన్ పరిధిలో ఫెడరేషన్ పిలుపు మేరకు మరియు ఈ గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ కమిటీ రాష్ట్ర నాయకుల ఆదేశానుసారం నందిగామ డివిజన్ తరఫున క్యాన్సర్పై అవగాహన మరియు ప్లాస్టిక్ లేని సమాజాన్ని నిర్మూలిద్దామనే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా తోటి వైద్య మిత్రులకు మరియు ఫెడరేషన్ అందరికీ కూడా ఉమ్మడి కృష్ణా జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు కూడా జిల్లాలో అన్ని ఏరియాల్లో ఈ నందిగామని స్ఫూర్తిగా తీసుకొని ఉమ్మడి కృష్ణా జిల్లాలో అన్ని ఏరియాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని, ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు గ్రామీణ వైద్యులు మనం సమాజంలో ఒక భాగమైనందున సమాజానికి మేలు చేసే ఇలాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామీణ వైద్యుడు తన వంతు కృషిని మరియు దాని తన ఉనికిని చాటుకోవడానికి ప్రతి ఒక్క గ్రామీణ వైద్యుడు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మనందరం ముందుకెళ్ళి మన గ్రామీణ వైద్యుల ఐకమత్యాన్ని, మన ఉనికిని చాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అలాగనే మనము మన పరిధికి మించి చేయకూడదని, వైద్యం చేయకూడదనేది కూడా మనం మనము దీన్ని అందరి సభ్యులకు అవగాహన కల్పిస్తున్నాము. దానిలో భాగంగానే ఈరోజు క్యాన్సర్పై అవగాహన అనే ఈ సదస్సును నందిగామలో గాంధీ సెంటర్ నుండి పాత బస్టాండ్ మీదుగా మరియు నందిగామ మెయిన్ బజార్లో ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్క గ్రామీణ వైద్యులకు, సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నా వ్యక్తిగతంగాను మరియు ఉమ్మడి కృష్ణా జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత.
9848587084 మరియు 8142729903.
క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ మహమ్మారిని.